Hi hello friends, welcome back to my YouTube channel. Vlogs అయితే అప్ టు అప్ టు ఇద్దాం అనుకున్నా, వీక్లీ వన్ వ్లాగ్ అయినా, బట్ పొంగల్ వ్లాగ్ తర్వాత మళ్ళీ వన్ మంత్కి అయితే నేను వ్లాగ్ అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా బాబు బర్త్డే షాపింగ్ వ్లాగ్ అనమాట. బట్ యాక్చువల్గా మేమైతే అవుట్ సైడ్కి వెళ్ళింది నాకు హాస్పిటల్ వర్క్ మీద అయితే వెళ్ళాము. బట్ ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా ఎట్లాగో వన్ వీక్లో బాబు బర్త్డే ఉంది కదా, కొంతమంది ఫ్రెండ్స్కి return gifts and out side పిల్లలకి అట్లా స్నాక్స్ అవి ఏమన్నా డిస్ట్రిబ్యూట్ చేద్దామని అన్నట్టుగా ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్ళిపోయాం నియర్ బై. ఇంకా వాళ్ళ కూతురు చూడండి అన్నీ తీసేస్తూ ఉంది. ఇంకా డాడీ ఉంటే డాటర్స్ మరి మాట వింటారా, బేబీ గర్ల్స్ అస్సలకి వినరు. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి అన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోతూ ఉంది అట్లాగా. ఇంకా అన్నీ కావాలంటే తనకి. ఇంకా నేనైతే వద్దు అని చెప్తున్నాను, ఫస్ట్ తమ్ముడి బర్త్డే ఉంది కదా తర్వాత చూద్దామని అయితే చెప్తున్నా. బట్ తనైతే నో కాంప్రమైజ్ అనమాట. ఎట్లేదన్నా 2 డాల్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసింది. ఇంకా మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నాం. ఇంకా మనం మాల్స్కి వెళ్ళినా మార్ట్స్కి వెళ్ళినా ఇన్సైడే మనకి టైం అనేది తెలియకుండానే అయిపోతుంది. ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది. ఇంకా బాబు అయితే ఆ రోజు స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. పాప అయితే ఇంకా ఇంటి దగ్గర అయితే ఉంది. తనకైతే ఎగ్జామ్స్ వల్ల ఆన్లైన్ క్లాసెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా మేము రెస్టారెంట్కి అయితే వచ్చేసి బిర్యానీ పార్సల్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా బాబుకి కూడా టైం అయిపోయింది కదా, స్కూల్ టైం ఆఫ్ డేనే కదా అని చెప్పి ఇంకా అది తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేసి పెడదామని చెప్పి. ఇంకా అండ్ బర్త్డే ముందు రోజైతే ఇంకా పిల్లలకి స్కూల్లో ఇవ్వాల్సిన return gift items and outside కొన్ని బిస్కెట్స్, చాక్లెట్స్ అట్లా అయితే ఇద్దామని అనుకున్నాను. ఇంకా అవైతే నేను ప్యాక్ చేస్తూ ఉంటే మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తానమ్మా అని అయితే వచ్చింది. ఎంతైనా బేబీ గర్ల్స్ తల్లి కష్టం చూడలేరు, హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవన్నమాట బిస్కెట్స్ ఇంకా స్కూల్ ఫ్రెండ్స్కి అండ్ అవుట్ సైడ్ ఇవ్వాల్సినవి అండ్ రిటర్న్ గిఫ్ట్స్ పిల్లలకి అండ్ టీచర్స్కి అట్లా సపరేట్ సపరేట్ అయితే మేమైతే ప్యాక్ చేస్తూ ఉన్నామన్నమాట. నేను మా పాప, మా బాబు అయితే స్లీప్ చేస్తూ ఉన్నాడు. అండ్ నేను మధ్యలో కొంచెం అయితే ప్యాక్ చేసేసి ఇంకా ఈవినింగ్ వాళ్ళకి డిన్నర్ టైం అవుతుంది కదా అని చెప్పి నేనైతే డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వెళ్దామని చెప్పి వెళ్తూ ఉన్నాను. అండ్ మా పాప అయితే నువ్వు వెళ్ళినా నేను ప్యాక్ చేస్తాను అని చెప్పి తను ఒక్కటే చేస్తానని చెప్పి చేస్తాననింది. మళ్ళీ పాప ఒక్కటే చేయలేదు కదా అని చెప్పి నేను హెల్ప్ చేద్దామని కూర్చున్నాను. బట్ కొన్ని ఐటమ్స్ అయితే చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేనైతే వెజిటేబుల్స్ అవి కట్ చేసుకొని కర్రీ అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పిల్లలకి జావాది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బట్ మా పాప అయితే నాకైతే హెల్ప్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. ఎట్లయినా పాప అంటేనే అంత, ఇంకా అమ్మకైతే హెల్ప్ చేస్తూనే ఉంటారు. అమ్మ కష్టాన్ని చూడలేరు బేబీ గర్ల్స్ మాత్రం. అండ్ ఇంకా ఇది ఫ్రెండ్స్ మా బాబు బర్త్డే షాపింగ్ వ్లాగ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బర్త్డే ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేసి మీ ముందుకైతే వచ్చేస్తాను. బట్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్.